ఆచార్యుల వారు అన్నారు, ఆచార్యుల వారు ఏమన్నారంటే, అందరూ ఆత్మస్వరూపమే, అందరూ ఒకటే. లోపల మీద ఉంది దేహం తేడా, మనసు తేడా, గుణాన్ని తేడా, అలవాటు తేడా, లోపల ఉన్నది ఒకటే. నీ నీ హృదయంలో ఉందో వాళ్ళ హృదయంలో ఉంది, వాళ్ళ హృదయంలో ఉందో నీ హృదయంలో ఉన్న వస్తువు ఒకటే, పరమాత్మ ఒకటే. నువ్వు తాడు తాడుగా కనిపిస్తే భయం ఉండదు, తాడు పాముగా కనిపిస్తే నీకు భయమే కదా అన్నాడు. తాడు తాడుగా కనిపిస్తాననుకో నీకు భయం ఉండదు, తాడు పాముగా కనిపిస్తావు అనుకో అప్పుడు నీకు భయం వస్తుంది కదా. తాడు బా- తాడు పాముగా కనిపిస్తే నీకు భయం వస్తుంది కదా. మనిషి ఆత్మే, అందులో సందేహం లేదు. కానీ నీకు ఆత్మ ఆత్మగా కనిపించడం లేదు, జీవుడిగా కనిపిస్తున్నాడు అంటే భయం ప్రారంభమవుతాను. నువ్వు నీకు ఆత్మ ఆత్మగా నీకు కనిపిస్తాను, నీకు భయం ఉండదు. ఆత్మ నీకు జీవుడిగా కనిపిస్తున్నాడు. నువ్వు కూడా నీలో ఆత్మ జీవుడిగా చూస్తున్నా, అలాగే ఎదుటి వాళ్ళు ఆత్మ కూడా జీవుడిగా చూస్తున్నా, అక్కడి నుంచి భయం ప్రారంభమవుతుంది, ద్వేషం ప్రారంభమవుతుంది, అక్కడి నుంచి ప్రక్రియ ప్రారంభమవుతుంది స్వాములు వారు అన్నారు.